అది కదా నువ్వే కరే కలుస్తున్నావ్ తల్లికింటి టాబ్లెట్ కోసం వెళ్ళాను మెడికల్ షాప్ దగ్దే ఉంది అవును మీ ఇంటి ఇంత ఆలస్యంగా పైగా ఆటోలో వచ్చారు నాకు తో లేట్ అయింది పైగా సిటీ బస్సులో కూడా ఏమి దొరకలేదు అందుకే ఆటోలో వచ్చాను హ్మ్మా ఇంటికి ఎప్పుడు రాలేదు ప్రియా ఏమనుకుంటుంది రాహుల్ నేను చెప్పింది నమ్ముంటాడా ప్రియా నేను చెప్పింది విని నమ్ముంటుందా నమ్ముంటే ఇంకా ఏంటి ఆలోచన నన్ను ఇదేమీ దయపరుచున్నారు కదా ఏమో అది ఏဖြစ်పోతుందో ఏంటో మధుమతి నీ నేనిక్కడ రా మధుమతి నుంగు ఇన్ని అమ్మనికు నా మతి పోగొట్టావు గదా మధువతి నుపే నోర్ చెర్సి చెప్తావేమో అనుకున్నా ఇక ఆగలేకపోయాను అందుకే నా మనసులో ఉన్న మాట నేనే చెబుతున్నాను మాద్యం మధుమతి అయితే నేను ఈ సామ్రాజ్యానికి రాణివి నువ్వే ఈ ఈ ఆఫీస్ కి బాషూ నువ్వే బాస్ ద బాస్ ద బాస్ ద బాస్ ద బాస్ మధుమతి ఏంటలా చూస్తున్నావు కమ్యా కమింగ్ బాస్ యూ బాస్ కాఫీ మెల్లటి కాఫీతో నీ గన్ను నల్లగా అయిపోతుంది తెల్లటి పాలు తీసుకొస్తా తాగే కాఫీ ఎవరా టేబుల్ మీద పెట్టాయి సార్ పిలిచారట ఏంటి మధ్య ఆఫీస్ లో సరిగా ఉండడం లేదు అది అంజలి గారు అంజలి అంజలి ఐఎమ్ యువర్ బాస్ నాట్ అంజలి యు నో మీరు చెప్పారు కాబట్టి లేకపోతే అంజలి గారి కోసం వర్క్ చేసి పెట్టడానికి నేనేమి ఆమె వర్కర్ ని కాదు కదా చెప్పాను కదా అని ఎప్పుడు అంజలి పని చూడడం కాదు సారీ సార్ ఇంకెప్పుడు ఇలా జరగదు గుడ్ ఆఫీస్ హలో అక్కడ రాహుల్ ఉన్నాడా అవునమ్మా ఉన్నాడు అంజలి రాహుల్ ని నా దగ్గరికి పంపించండి అది కాదు కాదు ఇది పంపించండి అలాగే అంజలి తెలుస్తుంది అరగంటలో అక్కడ ఉండాలంట సారీ సార్ నేను వెళ్ళవా అర్థమైన వాళ్ళ కోసం నేను మాటలు పడలేను బాబు నువ్వు అలా అన్నకు అంజలికి తెలిస్తే నా పీక పట్టుకుంటుంది ప్లీజ్ వెళ్ళు మరి ఇంతకు ముందే అన్ననయ్య ఇంకెప్పుడు అలా అన్నను వెళ్ళు మీరు ఇంతగా బతిమలుతున్నారు కాబట్టి వెళ్తాను రాహుల్ నేను ఇలా అన్నానని అంజలికి చెప్పకు ఓకే సార్ వెరీ సిన్సియర్ పర్సన్ ఎప్పుడూ